పారేపల్లికి వచ్చినాము. పారేపల్లిలో చేనుకు పోతున్నాం ఫేసింగ్కి. ఆడ పోతుంది మా చెల్లెలి. ఆడ ఇంకొక ఆవిడ, మా ఆవిడ, ఆడ మా బావమరిది, ఆడ మా అన్న. పారేపల్లిలో చేనుకు పోతున్నాం. ఇది చేను, పల్లెటూరులో చేనులు ఇలా ఉంటాయి. చూడు, మిరపకాయలు వేసినారు. మా ఆయన ఆడికి పోయి మా ఆయనగా ఆడ.
మా మొక్కలు కనపలేదు, నువ్వేం చెయ్యెత్తుకొని పోతున్నావు.
ఇప్పుడు చూడండి, కనపడతాయి మొక్కలు.
మీ బావ.
Hi.
Hi.
Hi friends.
Hello, how are you?
Bye friends. మేము పొలంకి వచ్చినాం చూడండి ఫ్రెండ్స్.
పొలంకి వచ్చినాము.
మా బావ కనపడ్డాడు, ముందు ముందు వస్తున్నాడు.
కనపడలేదా? చూడన్న, మా పెద్దన్న, పెద్ద మనిషి ఇతని. ఇది మా మరిది.
మరిది.
బామ్మర్ది.
బామరిది.
బామ్మర్ది.
కొట్టాలపల్లి.
ఆడ బళ్ళారి నుంచి వచ్చినట్లు.
కొట్టాకపల్లి.
కాదనా, ఆడ ఉరవకొండ దగ్గర కొట్టాలపల్లి. కొట్టంలో దొంగతనం చేయడానికి వచ్చాం చూడండి ఇక్కడ.
ఉన్నాయప్పా?
ఆడున్నాయి, దానికి చెప్పలేదా? ఇంకా ఉన్నాయి, చెప్తున్నాను.
నేమకలాయమ్మ ఆటి నుంచి, నేమకల నుంచి వచ్చి ఈడ పార్లపల్లికి వచ్చి కందిబుడ్డలు తెంపుతుంది చూడుగా.
సిద్రా, ఆడ ఎదురుగా చూడు, ఆడ యాప చెట్టు.
ఆడ అదే?
ఇదే, ఇదే. ఈ యాప చెట్టు లేదు ఎదురుగుడిది. అది ఎంత చేనా మామూలుదే.
తెలుసు, వచ్చినానులే అప్పుడు.
రే, రే, రే. అది ఓనీలు వేసుకుంటారు, చున్నీ ఉంటుంది కదా, ఈ
చున్నీకి ఆడేస్తారు అక్క మరి.
ఏయ్, చున్నీలకేయండి అందరూ. చున్నీలకి వేసుకోండి.
ఇట్లా మనం తీయకూడదు వీడియోలు. ఎవరైనా యూట్యూబ్లో వాళ్ళు చూసి తినాలి, తంతారు పక్క.
యూట్యూబ్లో ఇచ్చా మళ్ళా దీన్ని.
పట్టుకోమ్మా ఇట్లా, నువ్వు తెంపొద్దులే, తినేది మాత్రం కావాలి మనకి. నీ కొడుకు నువ్వు బాధ్యత మాకు.
బిడ్డ.
ఏ బిడ్డ తిందు.
అదే తినేది, వాడు తిండు.
ఇవా?
బిడ్డ తింటది, బిడ్డ. ఎందుకు తింది బిడ్డ? బిడ్డ దింపేకి మనం దించాలా?
మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు?
మామూలు తెంచేయండి, ఇంకేం చేస్తారు అంత మాత్రం.
మీ బిడ్డ మాట్లాడదు కానీ.
ఉండేది. ఎంత పెట్టినా నీ కూతురు బక్క కట్టి పిల్లకన్నా అధ్వానం ఉండదు.
నీ బిడ్డ ఏమి ఇంతలా ఉందా?
మరి నా బిడ్డను కొంత అంత మాత్రం ఉండదా లేదా?
నా బిడ్డ.
ఆ వయసుకి వస్తే ఆ పిల్ల లావు అవుతుంది.
బక్కగున్నా గట్టిగా ఉంటారు అంటే.
యాడ గాలి కొట్టుకపోతారప్ప ఉఫ్ అంటే.
నీ బిడ్డ కొట్టుకుపోతుంది.
మా బిడ్డ బాగా గట్టిగున్నదా అమ్మా? ఎన్ని తెంపింది చూడు అమ్మగా. ఆటి నుంచి తెంపుకొని వచ్చి, ఆటి నుంచి వచ్చి. యా కనపడు.
ఇవే చూడండి.
లైట్ ఫోకస్ పెంచరా, బాగా కనబడుతుంది.
అట్లా కాదు, అటు వేకాసి చూడండి ఫ్రెండ్స్, మిరపకాయలు రాత్రిపూట కూడా కావలి ఉండము అని.
చూపించే అప్పుడే.
5 మంది కావలి ఉండమని చెప్పించుకోండి.
చూడండి ఫ్రెండ్స్, మా బాధ ఎవరికి చెప్పుకోవాలి ఫ్రెండ్స్. మిరపకాయలకి కావాలి వచ్చాము చూడండి. ఇక. మిరపకాయలు అంతే, ఇదే మాదే సేను ఇదంతా. మిరపకాయలు కాపులు వచ్చాము చూడండి. ఏముండ ఆడ?
అన్నా సంచి తీసుకురానా?
ఊరికి తీసుకుపోతారా అది?
ఓ వద్దురా, ఏడొచ్చింది రాబాయ్ నువ్వు.
మరి
ఆడొచ్చిండా
మిరపకాయలు గుర్తుపడతారు అక్క, ఇట్లా ఆరేసేది ఏంటికి ఎవరు ఆడ కొంచెం పైన పైన
చూడు.
ఫోకస్ పెంచు, ఫోకస్ పెంచు.
కవర్ లేదు, నిలబెట్టుకుంటే
అంతేనా అదే
అంతేనా?
కారం
లైట్ ఫెయిల్.
ఊరికే
అబ్బా.
ఏమంటే ఇట్లా ఇట్లా తీసుకుని కాసి అట్లా మరి లెవెల్ చేయొచ్చు, ఏం కాదు.
మిరపకాయలు తీసుకున్నాకే ప్లాన్ చేస్తున్నారు చూడు ముగ్గురుగా. ఎట్లుండదు చూడు.
వచ్చింది.
మిరపకాయలు తీసుకున్న ప్లాన్ చేస్తారు.
మిరపకాయలు పెట్టుకోవాలి చిన్న షాప్కి పోయి తీసుకోవాలనేది ఏం లేదు.
ఆడ షాపు పోయి తీసుకున్నారు కానీ ఎవరు తెచ్చుకోరాక.
అదే ఈడ
ఆహా, ఎంత ఉన్నా కూడా కొనుక్కొని వచ్చుకుంటారు.
కొనుక్కొచ్చుకుంటారు. అదే మన ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళకి రేట్లు బట్టి ఇట్లుంటే బాగుంది
అయినా మిరపకాయలు 10 రూపాయలు 20 రూపాయలు కొంత ఎక్కువ పడదు
రేటు ఈడ.
నూడిల్స్, these noodles.
పల్ల పల్ల గోపి నూడిల్స్.
గోబీ ఆడింది గోబీ.
ఎవరు ఇప్పిస్తున్నారు? నువ్వేనా?
నేనే.
ఏమన్నా
పాటిపల్ల నూడిల్స్, గోబీ. చిన్న నువ్వేం తిన్నావు?
ఆడ గోపినే.
నువ్వు గోబీ, నువ్వు కూడా గోబీనేనా?
నేను కూడా గోపి
నేను నూడల్స్.
నూడిల్స్ మాది
నూడిల్స్.
నూడిల్స్.
నూడిల్సే.
మా ముగ్గురు నూడిల్స్, వాళ్ళిద్దరు రక్క తమ్ముడు గోపి.
మేము గోబీ. గోబీ.